Praise the Lord. ఈరోజు వాక్యాంశము హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 37వ వచనం. వచ్చుచున్నవాడు ఆలస్యం చేయక వచ్చును. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. వచ్చుచున్నవాడు ఆలస్యం చేయక వచ్చును అని హెబ్రీ గ్రంథకర్త వివరంగా చెప్తున్నాడు. సహోదరి సహోదరుడా, మరి ఈరోజు నీ ఆత్మీయ జీవితం ఎలా ఉంది? అన్ని విషయాల్లో నీవు సిద్ధపాటు కలిగి ఉన్నావా? ప్రభు రాకడ అతి సమీపమని వాక్యం చెప్తుంది కదా, మరి ఆ విషయాన్ని నీవు గుర్తిస్తున్నావా? పూర్తిగా ప్రభు రాకడ గురించి మర్చిపోయావా? ఆయన రాకడలో ఎత్తబడే గుంపులో నీవు ఉండాలని నీకు తెలుసా? వాక్యానుసారమైన జీవితం నీవు అసలు కలిగి ఉన్నావా? ఒకసారి ఇవన్నీ ఆలోచించు. ప్రభు నీతో ఈ ప్రశ్నలన్నీ అడిగితే నీ సమాధానం ఏంటి? నీ పరిస్థితి ఏంటి? ప్రభు ఈరోజే వస్తే, ఇప్పుడే వస్తే నీ పరిస్థితి ఏంటి? ప్రభు సారూప్యం నీలో లేకుంటే ఆయన రాకల్లో నీవు విడిచిపెట్టబడతావు కదా. కాబట్టి ప్రతి విషయంలోనూ కూడా నిన్ను నువ్వు సరిచేసుకుంటూ నీ ఆత్మీయ జీవితంలో నీవు ముందుకు సాగాలి. ప్రభు సహాయంతో నీవు ఆయన సారూప్యంలోనికి రాగలుగుతావు. నీ అంతటి నువ్వు ఏ విధంగానూ మార్పు చెందలేవు. ప్రభు సహాయం తీసుకోవాలి. అందుకే భక్తుడు అంటున్నాడు, నా దేవుని సహాయంతో నేను సైన్యమును జయిస్తాను, నా దేవుని సహాయంతో నేను ప్రాకారములు దాటుతాను అంటున్నాడు. కాబట్టి సహోదరి సహోదరుడా, ఒకసారి ఆలోచించు. ఆయన సారూప్యం నీలోకి రాకపోతే ఆయన రాకడ దగ్గరగా ఉంది. రాకడలో ఎత్తబడే గుంపులో నీవు ఉండవు. కాబట్టి ఇప్పటికైనా మార్పు చెందు. క్రైస్తవుడిగా నీవు ఆయన రాకడ గురించిన భయం కలిగి ఉండాలి. ఆయన రాకడను ఆపేక్షించేవాడివిగా ఉండాలి. ఆయన రాకడలో ఎత్తబడే సిద్ధపాటు నీవు కలిగి ఉండాలి. పరిపూర్ణమైన క్రైస్తవుడిగా నువ్వు మారగలగాలి. అలా నీవు జీవించగలిగితే ఖచ్చితంగా నీవు ఆయన రాకడ కోసం ఎదురు చూసే వ్యక్తిగా ఉండగలుగుతావు. ఆమేన్.